గుంటూరులోని నంబూర్లో V V I T university V V Yuva I T U two K twenty five twenty six event నిర్వహించనున్నారు. ఈ నెలలో ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో జాతీయ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయనున్నట్లు వర్సిటీ ప్రో ఛాన్సలర్ వాసిరెడ్డి మహాదేవ్ తెలిపారు. విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని ప్రోత్సహిస్తూ వారికి ఉన్న శక్తి సామర్థ్యాలు, అంతర్గత శక్తిని వెలికితీసే విధంగా "Your potential is endless, the magic is in you" అనే నినాదంతో Anime in the Street of China తరహాలో యువజనోత్సవాన్ని నిర్వహిస్తున్నామని ప్రో ఛాన్సలర్ అన్నారు. ఈ ఈవెంట్కి సంబంధించిన పోస్టర్, బ్రోచర్లను విద్యార్థులతో కలిసి ఛాన్సలర్ వాసిరెడ్డి విద్యాసాగర్ ఆవిష్కరించారు.
సో మనకి ఎవ్రీ ఇయర్ వివా వివిఐటి ఫెస్ట్ అనేది స్టూడెంట్ ఇంట్రెస్ట్ తోటి చాలా బాగా జరుపుకోవటం అనేది మొదటి నుంచి అలవాటైంది. ఈ ఇయర్ మన ప్రజలందరి ఆదరణతోటి వివిఐటి కాలేజ్ వివిఐటి యూనివర్సిటీగా మారటంతో ఫెస్ట్ని కూడా ఇంకొక అడుగు ముందుకు తీసుకెళ్ళి ఇంకా పెద్దగా, ఇంకా ఘనంగా ఎట్లా చేయాలనేది ఆలోచన చేసి ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం లాగే మన ఫెస్ట్ పేరు వివా VVITU ట్వంటీ ట్వంటీ ఫైవ్. మనకి ఈసారి వచ్చేసి థీమ్ ఏమో ప్రో ఏషియన్ థీమ్ లాగా యానిమే ఇన్ చైనా టౌన్ అని పెట్టడం జరిగింది. పిల్లల చాయిస్ మేరకు అంతా అక్కడ క్రాఫ్ట్ వర్క్ కానీ, ఈవెంట్ దగ్గర అంతా జరిగే డెకరేషన్స్ కానీ అన్నీ ఆ థీమ్ బేస్డ్గా చేసుకుంటున్నారు. ఈ ఇయర్ రాష్ట్రం నలుమూలల నుంచి, అన్ని యూనివర్సిటీలు, అన్ని కాలేజీల నుంచి పోటా పోటీగా వచ్చి సందడి సందడిగా జరుగుద్ది. December twenty one, twenty two, twenty త్రీన దయచేసి కుదిరిన వాళ్ళందరూ వచ్చి ఆనందించండి. Thank you.
Year theme వచ్చేసి Anime in the Streets of China. ఈ థీమ్ ప్రకారం మేము చాలా ఈవెంట్స్ అయితే డిజైన్ చేసాం. ఈవెంట్స్ అన్ని మనకి త్రీ కేటగిరీస్ లో ఉంటాయి. ఒకటి cultural, technical and sports. Cultural events లో టోటల్ థర్టీన్ ఈవెంట్స్ అయితే పెట్టారు. అవి క్లబ్స్ ద్వారా పెట్టారు. Dance, singing, social awareness club, theatres club, literature, ఇలాగా టోటల్ థర్టీన్ అయితే ఉన్నాయి. వీటిలోనే ఫెస్ట్ థీమ్ రిలేటెడ్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి. టెక్నికల్ ఈవెంట్స్, కాలేజ్లో ఉన్న టెక్నికల్ బాడీస్ నుంచి total thirty two technical events అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇవి అన్ని డొమైన్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. కంప్యూటర్ సైన్స్ నుంచి ఎలక్ట్రికల్, మెకానికల్, సివిల్, అన్ని కేటగిరీస్ లో వాళ్ళు పార్టిసిపేట్ చేసే విధంగా ఈ ఈవెంట్స్ అయితే పెట్టారు. అలానే స్పోర్ట్స్, స్పోర్ట్స్ లో టూ కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి ఇండోర్, ఇండోర్ లో త్రీ స్పోర్ట్స్ అయితే ఉన్నాయి. అలానే అవుట్డోర్, అవుట్డోర్ లో బాయ్స్ కి సిక్స్ అండ్ గర్ల్స్ కి ఎయిట్. సో ఇవైతే ఈవెంట్స్ లిస్ట్. మీరు ఈ ఈవెంట్స్కి రిజిస్టర్ అవ్వాలి అనుకుంటే వివా వివిఐటియు డాట్ కామ్ ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్స్ అనేవి ప్రెసెంట్ ఓపెన్ అయి ఉన్నాయి. ఈ రిజిస్ట్రేషన్ లింక్ మీరు ఓపెన్ చేయగానే మీకు first rules and regulations page అనేది ఓపెన్ అవుతుంది. అక్కడే ఒక గూగుల్ ఫామ్ అనేది ఉంటుంది. మీరు ఆ ఫామ్లో ఓపెన్ చేసి మీరు ఏదైతే ఈవెంట్లో రిజిస్టర్ అవ్వాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకొని రిజిస్టర్ అవ్వాలి. మీరు వన్స్ రిజిస్టర్ అయిన తర్వాత మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడికి ఒక క్యూఆర్ కోడ్ అనేది వస్తుంది. మీరు ఆ క్యూఆర్ కోడ్ని ఫెస్ట్కి కాలేజ్కి వచ్చినప్పుడు స్కాన్ చేయాలి. దాంతోనే మీకు ఎంట్రీ అనేది ఇవ్వబడుతుంది. సో ఎవరైతే ఆ క్యూఆర్ కోడ్ లేదో మీకు అక్కడ స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మనకు మెయిన్ హైలైట్ వచ్చేసి మన యూనివర్సిటీ ఫెస్ట్లో రిజిస్ట్రేషన్ ఫీ అనేది కంప్లీట్లీ జీరో. ఎటువంటి ఫీ అనేది మీరు పే చేయక్కర్లేదు ఏ చోట కూడా. స్టూడెంట్ స్టాల్స్ ఉంటాయి అండ్ బయట ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, కమర్షియల్ స్టాల్స్ ఉంటాయి. సో మీరు రండి, అక్కడ వచ్చి ఎంజాయ్ చేయండి. విన్నర్స్కి మెడల్స్, సర్టిఫికేట్స్ అండ్ క్యాష్.